Welcome to Metro Udayam News. గత 10 రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాద దాడిలో 26 మంది మన హిందూ యాత్రికులు చనిపోవటం జరిగింది. ఇట్టి దాడిని ఖండిస్తూ దేశ భద్రతారీత్యా కేంద్ర ప్రభుత్వం దేశంలో ఉన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్ రోహింగ్యులు దేశంలో అక్రమంగా నివాసం ఉంటున్నటువంటి వారిని వెంటనే దేశ భద్రతారీత్యా వారి ఆ దేశాలకు పంపించవలసిందిగా దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రాలకు హుకుం జారీ చేయటం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకుని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గాజు భాస్కర్, మండల అధ్యక్షులు కుమ్మరి తిరుపతి, బండారు లక్ష్మణ్, బెజ్జరపు లవన్, ముత్యపు రమేష్, పిల్లర్ల సురేందర్, స్తంభంకాడి శ్యామ్, తిరుమంద సత్యనారాయణ, మండలోజి సూరజ్, సుంకు మధుసూదన్, కాశెట్టి హరీష్, వెలుగందుల ప్రణీత్, ఠాకూర్ రాకేష్, కలక్కుల రాజు, బొల్లారం ఈశ్వర్, సీనియర్ నాయకులు గడ్డం శంకర్, కొడిగంటి కిరణ్, కామెర ప్రభాకర్, పుప్పాల శ్రీనివాస్, ఓగేటి అంజన్న, ఉయ్యాల వెంకటేష్, కోలా గంగాధర్, మైదాము రాజ్ కుమార్, జిల్లా వినోద్, ఉయ్యాల శివకృష్ణ మరియు తదితరులు పాల్గొన్నారు.
జై జై మాతా భారత్ మాతా, భారతీయ జనతా దేశానికి ఘనత, భారతీయ జనతా దేశానికి ఘనత.
జై శ్రీరామ్. గత వారం రోజుల కిందట జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాదు దాడిలో మన అమాయకమైన భారత మాత ముద్దు బిడ్డలు 26 మంది చనిపోయిన విషయం తెలిసిందే. చాలా బాధాకరం. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఏదైతే ఆ పాకిస్తాన్ టెర్రరిస్టులకు సపోర్ట్ చేస్తున్న ఇక్కడ మన భారతదేశంలో అక్రమంగా నివసిస్తున్న బంగ్లాదేశ్ కానివ్వండి, పాకిస్తాన్ కానివ్వండి, రోహింగ్యా ముస్లింలు కొందరు వీరికి సపోర్ట్ చేస్తున్నట్టు సమాచారం కేంద్ర ప్రభుత్వం అందింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం కూడా జారీ చేసింది. ప్రతి రాష్ట్రంలో ఉన్న అక్రమంగా నివసిస్తున్న పాకిస్తాన్, బంగ్లాదేశ్ రోగులను వెంటనే వారి దేశానికి తరలించాలని జారీ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ధర్మపురి మున్సిపల్ కమిషనర్ కూడా మన ధర్మపురి పట్టణంలో ఎవరైతే పాకిస్తాన్, బంగ్లాదేశ్ రోగులు అక్రమంగా నివసిస్తున్న వారిని గుర్తించి వెంటనే ఇక్కడి నుంచి పంపించాలని తగిన చర్యలు తీసుకోవాలని ఈరోజు భారతీయ జనతా పార్టీ శాఖ ఆధ్వర్యంలో కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి మన ధర్మపురిలో కూడా ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా ఇలాంటి సంఘటనలు, ఇలాంటి విచార సంఘటనలు వచ్చినప్పుడు మనందరం రాజకీయాలు అతీతంగా ఏకమై మన దేశానికి, మన ధర్మానికి, మన దేశ ప్రజలందరినీ కాపాడుకునే బాధ్యత మన ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి మేము కోరుతా ఉన్నాము. భారత్ మాతాకి జై.
ఇది కాన్సెప్ట్ ఏంటంటే, అక్రమంగా ఇక్కడికి భారతదేశానికి పాకిస్తాన్ నుండి, బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా అక్కడ అన్నం లేక, అంబలి లేక ఇక్కడికి వచ్చి పని చేసుకుంటూ వండుకుంటూ మన మీదకే వాళ్ళు పోరాటం చేస్తున్నారు. అటువంటి వారిని గుర్తించి మన కేంద్ర గవర్నమెంట్కు ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా పోయింది కాబట్టి కేంద్ర గవర్నమెంట్ కూడా మన రాష్ట్ర గవర్నమెంట్లకు ఆదేశాలు ఇచ్చిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున మన మండల శాఖ, పట్టణ శాఖ ఆధ్వర్యంలో మనం ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇందులో ధర్మపురి ఎక్కడ ఉన్నా కూడా ధర్మపురి తహసీల్దార్ గారు దయచేసి ఎక్కడ ఉన్నా కూడా వారిని గుర్తించి ఇక్కడ నుంచి పాకిస్తాన్ తరిమి కొట్టాలని మా యొక్క మండల శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భారత్ మాతాకి జై.